Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు మంచి ముద్ర చెప్తానండి, వారాహి ముద్ర. ఇది నాకు వేరే ఆమె చెప్పింది, యూట్యూబ్లో కూడా చూసాను నేను. వారాహి ముద్ర, వారాహి మాత చాలా పవర్ఫుల్ ముద్ర కూడా. ఈ ముద్ర వేసి మనం ఒక చిన్న మంత్రం చదువుకుంటూ చిన్న లైన్ ఉంటుంది, మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి. నేను ఒక తీరని కోరిక, చిన్న కోరిక కోరుకున్నాను. చిన్న కోరికే, తీరని కోరిక అంటే చాలా పెద్ద కోరికనేం కాదు, కానీ నాకైతే నెరవేరిందండి. నేను ఆమె చెప్తే విన్నాను, యూట్యూబ్లో కూడా విన్నాను. నాకైతే చాలా బాగా వర్క్ అయింది. లెఫ్ట్ హ్యాండ్ చూపుడు వేలు, రైట్ హ్యాండ్ బొటన వేలు అండి. ఇవి రెండు ఇలా ఒక దగ్గరగా రావాలి. చూడండి, గమనించండి. మిగతా వేళ్ళు రెండుటిని కలిపేసేయాలి. లెఫ్ట్ హ్యాండ్ బొటన వేళ్ళు రెండు చేతుల మధ్యలో పెట్టాలండి. ఇలా గమనించండి. ఇది వారాహి ముద్ర. ఈ ముద్ర వేసి మనం చిన్న మంత్రం చెప్పుకుంటూ మీకు రోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పండి, అన్నిసార్లు ఆ మంత్రాన్ని పఠించండి. ఖచ్చితంగా నెరవేరుతుంది మీ కోరిక, ఖచ్చితంగా నెరవేరుతుందండి. అమ్మవారి మీద చాలా నమ్మకం పెట్టి ఈ ముద్ర వేయండి, తొందరగా నెరవేరుతుంది. వజ్రఘోషం ఓం వారాహి దేవి అయి నమః. వజ్రఘోషం ఓం వారాహి దేవి అయి నమః. ఇదే అండి ఆ మంత్రము. ఈ మంత్రం చెప్పుకుంటూ ఈ ముద్ర వేసి ఈ మంత్రం చెప్పుకుంటూ రోజుకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అనండి.